మీరు chiranjeevi గారికి చేశారు, బాలకృష్ణ గారికి చేశారు, venkatesh గారి సినిమాలు, నాగార్జున గారి సినిమాలు, మీరు చేయని హీరో లేరు.
రాజశేఖర్, సుమన్, శ్రీకాంత్, మోహన్ బాబు, మోహన్ బాబు గారు,
సుమను, మోహన్ బాబు, శ్రీకాంత్, మోహన్, అసలు వీళ్ళు వాళ్ళని లేదు, అందరికీ చేశారు. ఇప్పుడు వాళ్ళ హీరోలు మళ్ళీ అలా రన్ అవుతున్నారు, వాళ్ళకి వేరే మ్యూజిక్ డైరెక్టర్లు వచ్చేస్తున్నారు. వాళ్ళకి మీ ఒకంటే ఒక అనుభవజ్ఞుడిగా కనుక మీరు విని ఒకసారి ఎప్పుడైనా ఐదు నిమిషాలు కూర్చొని ఆలోచించుకుంటున్నప్పుడు ఈ హీరోలకి ఇప్పుడున్న సంగీత దర్శకుల ద్వారా సరి అయిన న్యాయం జరుగుతుందని మీకు అనిపిస్తుందా సార్?
అల్టిమేట్ బ్రహ్మాండంగా జరుగుతుందిగా. ప్రతి పాటు చక్రీ చేశాడు బాలకృష్ణ గారికి. చక్రీ చాలా అప్పట్లో అంత పెద్ద సినిమాలు చేయలేదు ఆయన. బాలకృష్ణ చేసి సూపర్ హిట్ ఇచ్చాడు ఆయన. అలాగా తమన్ను, దేవి శ్రీప్రసాద్, వీళ్ళంతా అప్కమింగ్ కంపోజర్స్ ఆల్మోస్ట్ మా దృష్టికి. కానీ ఎటువంటి సూపర్ హిట్ ఇచ్చారు, హిట్స్ ఇచ్చారుగా.
అవునండి,
అదంతా ఎక్కడ ఆగదమ్మా.
అదేలేండి,
మా మా పీరియడ్ అది, మా ఎరా మా ఎరా మేము కొట్టిందంతా సూపర్ హిట్లు అంతే. అలా ఇప్పుడు వీళ్ళు వచ్చే వాళ్ళ ఎరా, వాళ్ళు కొట్టిందంతా సూపర్ హిట్ అవుతుందిగా.
అదే కరెక్ట్. అంటే మీరు కంప్లీట్గా మీరు ఇందాక అన్నట్టుగా డబ్బులు ఇచ్చిన వైపున వర్క్ ఉంటే చాలా అదే డబ్బు కింద ఫీల్ అయిన మనుషులు మీ ఇద్దరు, రాజు గారు కానీ మీరు కానీ మీ ఇద్దరు కూడా నాకు పర్సనల్గా తెలుసు.
మేము అలా చేసినాము. అవును, ఎస్, అది మీకు తెలుసు. అది
సో మీరు ఎవరిని ఎప్పుడు డిమాండ్ చేయలేదు, కమాండ్ చేయలేదు, ఇద్దరు స్లేవ్స్ లాగా పనిచేసేవారు లోపల.
అంతే, స్లేవ్స్,
స్లేవ్స్ నాకు తెలుసు, స్వర స్లేవ్స్ మీరు ఇద్దరు చేశారు అలా.
స్లేవ్స్.
కానీ అంటే మీరు హయ్యెస్ట్ పాయింట్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ మీ కెరీర్లో పొందారు సార్. కానీ ఎక్కడైనా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక అసంతృప్తిగా మిగిలిపోయిన పాయింట్ కానీ, ఇది మనం ఫుల్ఫిల్ చేయలేకపోయాము అని, అంటే మీది మీ ఇంటర్వ్యూ విన్న ఒక యంగెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైనా దాని నుంచి ఒక లెసన్, ఒక క్లూ అందేది ఏదైనా చెప్పగలరా మీరు? ఒక అసంతృప్తి ఎందుకు అలా జరిగింది, మనం ఎందుకు దాన్ని ఫుల్ఫిల్ చేయలేకపోయాం?
అది ఎవరికి తప్పదు, అది ఎవరికి తప్పదు. అంటే ఒక ఒక్కొక్కరికి ఒక సీజన్ అది. ఇప్పుడు నా ఎరా ఉన్నంత వరకు, ఇప్పుడు నేను రాజు ఇద్దరు కలిసి టెన్ ఇయర్స్ చేసాం. టెన్ ఇయర్స్ సక్సెస్ఫుల్ చూసింది మేము ఒక సిక్స్ ఇయర్స్ సక్సెస్ఫుల్ ఎరా అని చూసింది, సిక్స్ ఇయర్స్లో పీక్స్ చూసాం.
ఎస్, పీక్.
ఆ తర్వాత ఎప్పుడైతే నేను రాజు విడిపోయిన తర్వాత నైంటీ ఫైవ్ నుండి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు నేను అసలు ఎక్కడ ఒక వన్ పర్సెంట్ కూడా అంటే మైనస్ ఎక్కడ చూడలే, అంటే తక్కువ చూడలే. నేను నేను పీక్స్ చూసాను యాజ్ అ కోటి, అర్థమైందా?
అవును,
దాని కృషి అనుకోండి, నా టైము, నా అదృష్టం అనుకోండి, ఏదో అనుకోండి, కానీ ఎప్పుడైతే నేను కృషికే మెయిన్గా నా అంటే నా మెయిన్ థింగ్ దానికి కృషి, అది ఎంత చేస్తే అంత, ఎస్పెషల్లీ మ్యూజిక్లో.
మొదటి ఓటు దానికే. అంటే మీకంటూ వెనక్కి తిరిగి చూసుకుంటే ఏ రకమైన అసంతృప్తులు లేవు.
ఎందుకు అసలు ఇంకా ఎన్నో చేయాలి, ఎన్నో చేయాలి.
You are completely satisfied person.
ఒక సింఫనీ ఇప్పుడు ఇప్పుడు ilayaraja చేశాడు సింఫనీ.
అవును.
సింఫనీ చేయాలంటే అది చాలా అదొక పెద్ద దానికి అదొక మొత్తం జీవితాన్ని అంకితం చేయాల్సిందే, అంకితమే, కంప్లీట్ అంకితం. అది చిన్నతనం నుండి చదవాలి దాన్ని కంప్లీట్గా.
రాజా గారు అవన్నీ బాగా స్టడీ చేశాడు.
పాపం ఆయన చిన్నప్పటి నుండి ఆయన అది అదే ధ్యాస. అంటే ఎక్కడి నుండి వచ్చాడు? వీధుల నుండి వచ్చాడు, ఎక్కడో గ్రామం గ్రామం నుండి వచ్చాడు, వీధుల్లో ఆర్మ్ పెట్టి వాయించుకుంటూ బతికినోడు ఆయన. అటువంటి వాడు సింఫనీకి వెళ్ళి అతను సింఫనీ కంపోజ్ చేసి వాయింపించేది, అది ఎంత గ్రేట్ భారతదేశానికే కాదు సంగీత ఫెటర్నిటీకే ఒక ఒక గొప్ప పేరు.
ఇండియన్ మ్యూజిక్ ఎవ్వరు లేరు.
ఎవరు సాధించారు అది? కోర్స్ రెహమాన్ వెళ్ళి ఆస్కార్ అవార్డు తీసుకున్నాడు. కానీ సింఫనీ అనే చేసేది ఎవ్వరూ చేయలే. బాంబేలో లక్ష్మీకాంత్ ఇప్పుడు ప్యారలల్ ఉన్నారు కదా, is almost all eligible for symphony composing. ఒక వన్ రాజ్ భాటియా బాంబేలో, ఒక జెర్రీ గోల్డ్ స్మిత్ లాగా అనమాట ఆయన. They are very good composers, జ్ఞానస్తులు వాళ్ళు.
ఉమ్.
But they they didn't went for symphony. Symphony ఎవరు వెళ్ళలేకపోయారు సింఫనీకి.
ఎందుచేతండి?
అది అది వేరు, ఆ ట్రాకే వేరు అసలు.
అవునా?
ఎందుకంటే మీరు డబ్బులు ఇస్తే వాయించే మ్యూజిషియన్స్ ఎవరు ఉండరు అక్కడ సింఫనీకి.
ఓకే.
మీరు రాసిన నొటేషన్ని ఒక పది మందో పది పన్నెండు మందో మొత్తం దాన్ని చూసి ఏంటంటే థియరిటికల్గా ఎట్టుంది, దీని రేంజెస్ ఎలాగ ఉన్నాయి సర్టిఫై చేస్తున్నా కానీ ఆర్కెస్ట్రా ఫస్ట్ వాంచరు దాన్ని.
అమ్మా.
మరి ఇక్కడ నువ్వు వచ్చాడు ఇస్తాను, నేను పది లక్షలు ఇస్తాను రా, కోటి రూపాయలు ఇస్తానంటే తీసుకో కొట్టేద్దాం, దొబ్బనే దొబ్బ దగ్గర. అటువంటి ప్లేస్లో ఈయన ఎప్పటి నుండి స్టడీ చేస్తున్నాడు? దాదాపు ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా సింఫనీని, అంటే school western notation notation orchestration arrangements అన్నీ స్టడీ చేస్తున్నాడు ఎప్పటి నుండో. ఆయన గోల్ ఏంటి మనసులో? నేను సింఫనీ రాయాలని గోల్. అలాగా సింఫనీ రాశాడు. అది ఎంతవరకు సక్సెస్ అయిందో నాకు తెలియదు, అది వదిలేద్దాం. కానీ అంతవరకు వెళ్ళాడుగా, రీచ్ అయ్యారు కదా.
రీ- అది రీచ్ అయ్యాడు కదా ఆయన అది.
అదే లండన్ ఫిల్ హార్మోనిక్ ఆర్కెస్ట్రా వాయించిందంటే సరే, వాళ్ళు ఏది వాయించినా సింఫనీ వాయిస్తారు వాళ్ళు. మామూలు ilayaraja పాటలు వాయించరుగా, సింఫనీ వాయించారు.
వాయించారు.
కానీ ఓకే, ఆ రోజు ఆడియన్స్ కూడా ఏంటంటే నాకేమనిపించిందంటే యూరోపియన్స్ ఎవరు లేరు, మొత్తం తమిళియన్సే ఉన్నారు. సింఫనీ రాయల్ ఫిల్ హార్మోనిక్ వాయిస్తూ ఉంటే ఎక్కడ రాయల్ ఎక్కడ మంచి ఆడిటోరియం అది, లండన్ ఆల్బర్ట్ కాదు, లండన్ వేరే ఏదో మంచి ఆడిటోరియం పెట్టారు చేశారు.
హాల్లో ఆల్బర్ట్ హాల్ ఓకే ఓకే.
ఒక్క యూరోపియన్ లేడు అక్కడ. ఆడియన్స్ వాళ్ళు కదా ఎంజాయ్ చేయాలి. బట్ కొత్త సింఫనీస్ వాళ్ళు వినరు, no doubt at all.
వాళ్ళకి
But ఇది ఒక అచీవ్మెంట్ ilayaraja గారు. ఈ సింఫనీని విని ఒక వైరల్ అయ్యేంత విషయం కాదు. I can say bluntly, నేను ఎన్నో సింఫనీస్ విన్నాను. ఆ సింఫనీ ఎక్స్ప్రెషన్, ఆ లైఫ్, ఆ ఇదే వేరు. దీంట్లో ట్రై చేశాడు కానీ ఎక్కడో ఉన్నవే ఉన్నాయి.
అవునా?
మొజార్ట్, బీథోవెన్ వాళ్ళు చేసిన
ఎక్కడో తగులుతాయి డెఫినెట్ గా. సింఫనీ అంటే తగులుతుంది అప్పుడు చాలా అదే కొన్ని ప్లేసెస్ చాలా బాగున్నాయి, కొన్ని ప్లేసెస్ ఫ్రేజింగ్స్ చాలా బాగున్నాయి.
ఉమ్,
ఉన్నా కూడా దానికి కాదుగా. ఒక సింఫనీ అంటే బిథోవెన్ మొదప్పుడు ఈ బ- ఎక్కడైనా ఒపేరాస్లో మీరు స్విట్జర్లాండ్ అటు జెనీవా, లండన్ కానీ యూరోప్లో ఎక్కడ చూసినా సింఫనీ అండ్ ఒపేరా మ్యూజిక్.
ఉమ్,
అక్కడ రాక్ మ్యూజిక్ అసలు ఎన్- అసలు అలౌ చేయరు అక్కడ.
ఓ
ఎస్, అదంతా కరోనా కొడుకులు ఏదో బాదుకుంటుంటారు ఒక సైడ్లో. బట్ సింఫనీ అనేది, ఒపెరా అనేది చాలా లైవ్లీగా ఉంటుంది. ఆ అరేంజ్మెంట్స్ కానీ ఆ సౌండింగ్ కానీ ఎంత బాగా ఎంజాయ్ చేస్తారండి వాళ్ళు అసలు మ్యూజిక్ని. హెల్తీగా ఉంటారు ఆ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తే.
So you are not fully <clears throat> happy with Ilayaraja symphony?
ఆ, నాకైతే అంతగా అనిపించలేదు. అంటే మేము చాలా విన్నాం కాబట్టి. కానీ అటెంప్ట్ మట్టి గ్రేట్. ఎవరు రాయలేదు ఇంతవరకు. సింఫనీ రాసి సింఫనీ ఆర్కెస్ట్రా వాయింపించలేదండి ఎవరు భారతదేశంలో.
అది గ్రేట్ కదా సార్.
అదొక్కటే, అంతే, అదే చెప్తున్నా, అది great Ilayaraja.
Pa ba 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 pa. No, take the same one. Pa ba ba pa.
ఆయన అనుకున్నది సాధించాడు.
సాధించాడుగా.
ఇంతకు ముందు కూడా how to name it
ఆయన మామూలు ఆల్బమ్స్, మామూలుగా చేశాడు ఆయన.
మామూలు ఆల్బమ్ సింఫనీ కాదు.
సింఫనీ కాదు, ఇది pure out and out symphony. Symphony అమ్మో సామాన్య విషయం కాదు.
It's new another world కదండి సింఫనీ అంటే.
యా, యా, యా. ఆ రేంజ్కి వెళ్ళాడంటే ఇంకా మ్యూజిక్ లో it's ultimate goal అనమాట. ఇంకంతే, ఎవరెస్ట్ మీద ఉన్నట్టే సింఫనీ రాసినాడు. ఇంకా వేరే మ్యూజిక్ చేయలేడు ఇంకా అతను.
అంతేనా?
ఇంకా సినిమా మ్యూజిక్ మేబీ ఆయన ఆయనలో ఆ టాలెంట్ ఉంటుంది, మహానుభావుడు అయినా మేబీ ఉండొచ్చు. కానీ మనం సింఫనీ చేసిన తర్వాత ఇంకా దాని మీదే తిరుగుతుంటుంది, ఇంకా ఇంకా పైన ఎక్కడికి వెళ్దాం, పైకి వెళ్దాం అనేసి.
ఎస్.
ఆ ట్రాక్ వేరు అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.